Hello everyone, welcome to my channel అండి. ఈరోజు రెసిపీ ములక్కాడ మసాలా కర్రీ. ఎంతో టేస్టీగా ఉండే ఈ కర్రీ చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. బాండీ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని నువ్వుపప్పు, వేరుశనగ గుళ్ళు, ధనియాలు, చెక్క, లవంగం, రెండు యాలకులు, కొంచెం ఎండు కొబ్బరి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత చీరుకుల్లా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో, కరివేపాకు వేసుకొని కొద్దిసేపు ఫ్రై అయ్యనివ్వాలి. ఒక టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసుకుని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకుని రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని మనం కొద్దిగా చల్లారిన తర్వాత అప్పుడు మిక్సీ జార్లోకి తీసుకుని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న ములక్కాడ ముక్కలను కూడా ఆయిల్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ చేసుకోవాలండి, ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. అదే బాండీలో కొంచెం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకొని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పై పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో ఫ్రై చేసుకున్న ములక్కాడ ముక్కల్ని కూడా వేసుకొని బాగా కలుపుకొని ఈ మసాలా ఈ ముక్కలకి పట్టేలా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకుని ఒక త్రీ మినిట్స్ మగ్గనిద్దాం. త్రీ మూడు నిమిషాల తర్వాత ఇలా వస్తుందండి దగ్గరికి. దగ్గరికి వచ్చిన తర్వాత మిక్సీ జార్లో ఏదైతే గ్రే ఉందో దాంట్లో అయితే నేను వాటర్ పోసేసుకున్నాను. ఆ వాటర్ని దీంట్లో యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని కూర అంతా కలుపుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకుందాం. మూత తీసి చూస్తే ఈ విధంగా బబుల్స్ బబుల్స్లా వస్తుందండి.
మీకు ఈ గ్రేవీ ఎలా కావాలో చూసుకొని దాన్ని బట్టి గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. చూసారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. అంతేనండి, గ్యాస్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ములక్కాడ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ అయితే మనం ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్తే భోజనాల్లో తింటే ఎంత టేస్టీగా ఉంటుందో అదే టేస్ట్ వస్తుందండి. అంతే, నేను డ్యూటీకి లంచ్ ప్రిపేర్ చేసుకున్నాను.